లేకుండా
నా పేరు
పేరు లేకుండా
నా పేరు
ఏం చేసేవాడా ఏం చేసేవాడా
ఎవరు ఎవరు బొగ్గు మంగోడా, ఎవరు నువ్వు మంచి మంగోడు అంటారా? ఎవరు ఎవరు బొగ్గు మంగోడా, ఎవరు నువ్వు మంచి మంగోడు అంటారా? తిరక్కేం చేస్తారా? తిరక్కేం చేస్తా? తిరక్కేం చేస్తారా? తిరక్కేం చేస్తా?
నేను
బరిగొట్టు బరిగొట్టు కళ్ళొద్దాడు, బరిగొట్టు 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 కళ్ళొద్దాడు, బరిగొట్టు.
నేను అసలు నువ్వు మనిషేనా? నీకు మొన్న ఏం చెప్పాను ఇరవై ఆరో తారీఖు నేను
మనిషి ఏందిరా? మనిషిని కాదు పశువుని అనుకున్నాను యాదవ, పశువులా కనపడుతుందిగా.
ఈ రకంగా మేము పొద్దున్న నుంచి సేవలు చేసి వస్తుంటే ఊరు మొత్తం పంచాయతీ.
చేసుకో. ఎవడికి సేవలు చేశా? ఎవడు ఎవడికి సేవలు చేసేవారు నువ్వా?
పొద్దున్న నుంచి నిద్ర ఉందా మాకా? కాదు, నిద్ర ఉందా? అన్నం ఉందా?
నాకేం సేవలు చేసావా?
కాదు, నీకేం చెప్పాను మొన్న?
నాకేం చేసావు సేవ?
ఏం చెప్పి ఉద్దు తుఫాను కాదు, మెంతో మొంథా తుఫాను వస్తుందని చెప్పాక, మొంథా తుఫాను వస్తుందని చెప్పి మొంతలు మొంతలు కాదు, మొంథా తుఫాను.
ఏం చెప్పా? ఏం రాని ముంత ఫోన్ ఎత్తే నన్నేం చేయమంట? మొంత కదరా నంతా కదరా వచ్చిందేమో, నన్ను ఏం చేయమంటావు? తుఫాన్ ఎత్తే ఏం చేయమంటా?
ఇప్పుడు మన పంచాయతీలో ఉన్న చెట్లు, ఇల్లు, ఆ ముసలోళ్ళు గుడిసెలు గిడిసెలు అన్నీ పడిపోయినాయి. పడి
పడినాయి ఆడే ఆడి గుడిసెలు ఇళ్ళు పడితే నేను అట్లా దానికా సామాన్ నేనేస్తాను.
సామాన్లు ఏరవా? సామాన్లు ఏరవా?
ఆడికి నీకేమో చేతకోనట్టు నీ సామాన్లు ఆడతాను, ఆడికి నీకేమో చేతకోనట్టు యాదవ్.
ఇది ఊరు మొత్తం వచ్చి సామాన్లు ఏరుతున్నారు.
ఏరుకొని ఎత్తుకెళ్ళమని అమ్ము అమ్ము అమ్ముకోమని చెప్పి వాళ్ళు కూడా అమ్ముకోమని రా, లోకుల సొమ్ముగా అమ్ముకోమను.
ఆ సామాన్లు ఏరి లారీలు వేసి వాళ్ళు. ఇగో నేను చెప్పేది విను, నేను చెప్పేది విను. ప్రభుత్వం పని చేసింది ఏంది?
ప్రభుత్వం కదా, నువ్వు అమ్ముకుంటానికి అమ్ము నువ్వు అమ్ముకుంటానికేమో లారీకేసి అమ్ముకుంటానికేమో వేసుకెళ్తున్నావేమో సామాను.
పంచాయతీలో పడిపోయిన ఇల్లు కట్టేస్తుంది మళ్ళీ. నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఎవరు యాదవా లోకుల సామాను కూడా వేసి ఆ పడిపోయిన వాళ్ళు సామాను కూడా వేసుకెళ్తున్నావు అన్నమాట.
ఒక గంట వచ్చి పని చెయ్యి, నేను ఎత్తుకెళ్తాం కాదు. ఆ సామాను మోసి లారీలోనో లేకపోతే ఆ సామాను దొరికిన ఎత్తుకో ఎవరి పేర్లు రాసుకుని ఇస్తారు వాళ్ళకి.
ఏం చేస్తారు వెళ్తున్నా? పేరు రాసుకొని ఇస్తున్నావా అమ్ముకుంటానికి వెళ్తున్నావా? ఏకంగా పేరు రాసుకొని ఇస్తున్నావా అమ్ముకుంటానికి వెళ్తున్నావా? ఏకంగా అమ్ముకొని తినటానికి వెళ్తున్నావు యాదవా, తినటానికి వెళ్తున్నావు అనుకుంటారు యాదవ.
ఇగో నేను చదువుతున్న సెంటర్ పేడ పెట్టి కొడతా, పేడ మహోడా
ఏంది రేలు చెప్పుతావు యాదవా? లోకులు లోకులు సొమ్ము తింటానికి అంటారు, లారీకి వేసుకుని ఎత్తుకెళ్ళి అమ్ముకుంటానికి వెళ్తున్నావా? విజయవాడ హైదరాబాదు నా నీ సుఖం కూడా ఏముంది?
కాదు. అంటే నువ్వు సుఖంగా ఉంటే సరిపోయిద్దా? నువ్వు అన్నం తింటే సరిపోయిద్దా?
నువ్వు కూడా తిను.
మనుషులు నీళ్ళలో ఉన్న వాళ్ళు జనం కళ్ళు కానరాడు నీకా?
నీళ్ళ ఉంటే వాళ్ళ కళ్ళు కనపడతలా ఒడ్డుకొచ్చే సంగత, నీళ్ళ ఉంటే వాళ్ళ కళ్ళు కనపడతలా ఒడ్డుకొచ్చే సంగత, రే వాళ్ళ కళ్ళు కనపడతలా ఒడ్డుకొచ్చే సంగత.
గుడ్డి మహోడా
నీళ్ళ ఒకడు ఉండమని
అటు నీళ్ళ నీళ్ళు అంటే నీళ్ళ ఉంటారా? ఇల్లు మునిగి నీళ్లు మునిగిపోయినప్పుడు ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
నువ్వే కానీ అంటుందా నీళ్ళలో ఉండారు అంటుందా? మునిగిపోతే ఏదో తుఫాను పడుతుందిగా, ఒడ్డుకు రావచ్చుగా.
నీ బరిగొడ్లు పోతే తుఫాన్లో ఏమైంది చెప్పు.
నా బరిగొడ్డు పోవాలి, ఈ ఒడ్డు పోవాలి, నా గొడ్డు ఏం పర్రు నీకు? నా బరిగొడ్డు పోవాలి, ఈ ఒడ్డు పోవాలి, నా గొడ్డు ఏం పర్రు నీకు?
మరి వాళ్ళు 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 మరి వాళ్ళకి నష్టం నష్టమేగా.
పోనీరా, వాళ్ళు పోతే నాకేందంట?
అరింట్లో బంగారం సామాన్లు గేమాలు అన్నీ పోయినాయి, గొడ్లు కూడా పోయినాయి.
ఆ పోనీ, నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకోరా బంగారం సామాను తెచ్చుకొని అమ్ముకో, అమ్ముకోరా బాగుపడువా.
మర్యాద వచ్చి ఇగో చెప్పేదేనా, పొలాలు నీళ్లు చెరువులు ఏకమైపోయినాయి అన్నీ.
నేను రాను. ఏంది నువ్వు చెప్పేదా? నేను రాను రా. అయితావని అయితావని చెరువులు పొలం లేకపోతే నన్ను ఏం చేయమంటా? నన్నేం చేయమంటావురా?
కాదు కాదు, మీ ఇల్లు కొట్టుకుపోతే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు? ఏడతా కూకుంటాం. ఏం చేస్తావా?
ఏడతా ఇప్పుడు వచ్చి ఆ సామాన్లు ఏరాలరా.
ఏం చే నాకేం పని సామాన్ ఆడతాను.
ఏయ్ ఇగో నేను మాట చెప్పేది నీకు కూడా బాధ్యత, ఇగో బాధ్యత కుటుంబం నీకు కూడా రాపిస్తాను నేను పేరు.
ఏ నీ కింద ఆడి కింద చేతకోండి అనుకున్నావుట్రా యాదవా, నాకేం బాధిస్తారా? ఏ నువ్వు రాపియేదేమంత పోరా, నువ్వు రాపిచ్చేదని రాపియరా,
ఇంటికి వచ్చి యాభై వేల రూపాయలు శాంక్షన్ అయింది, యాభై వేలు ఇస్తున్నారు, అర్థమైందా?
నాకు పైసా కూడా వద్దురా, ముంత లేదు తంత లేదు పోరా,
మొంథా తుఫాన్ వల్ల పోయిన సామాన్లని నీ పేరు కూడా పెట్టి నీకు యాభై వేలు ఇస్తారు. రెండు ఇల్లు అని చెప్పి లక్ష రూపాయలు వస్తాయి.
నాకు వద్దురా అంటుంటే ఎవడో సొమ్ము నాకెందుకురా? ఏం పర్రా నువ్వు రాపిచ్చేది నాకు? నేనేమన్నా వాళ్ళ సొమ్ము కావాలనండి. ఎవడో సొమ్ము నాకెందుకురా? ఏం పర్రా నువ్వు రాపిచ్చేది నాకు? నేనేమన్నా వాళ్ళ సొమ్ము కావాలనండి. నీకు లేకుండా వేసుకొని డబరాలు బొబ్బరాలు వేసుకుని అమ్ముకు దింగ కూడా కాకపోతే అంటారా యాదవ?
నేను చెప్పింది ఏంటా వినవా?
ఏంది నువ్వు చెప్పేదే నాకు?
నువ్వు మంచిగా చదువుతున్నా, గుడ్లు గుమ్మ
నా చెప్పేది ఏంద్రా?
ఏయ్ నా చెప్పింది రే అదోళ్ళు కొడక వాడకల్లారా.
గబ్బిలాలు తినేవాడా?
ఏం పర్రు మీకు నాతో మీకు
ఇగో ఇదిగో ఇగో రెండు ఇల్లు పోయినాయని చెప్పి లక్ష రూపాయలు నేను రాపిస్తా నీకు, లక్ష రూపాయలు వస్తాయి నీకు.
సిగ్గు లేదు శరం లేదు నీకు. లోకు సొమ్ము వేసుకొని అమ్ముకుంటా. ఏ ఏదిరా నాకేదిరా, నాకు అవసరం లేదు, నాకు అవసరం వద్దు వద్దు లేదు నేను రాను, నేను రారా, ఏ నేను రాను.
వద్దా వద్దా? సరే వద్దు పోదు, పద వెళ్దాంపా వెళ్దాంపా ముందు వెళ్ళి.
ఆడు ఆడోడు ఆడోడు నీళ్ళ ముడితే నేను తీసేదేంద్రా, ఆడికి నీకేం చేతుకోండి,
ఆడకి ఆడకి వెళ్ళి చెప్పేది వాళ్ళు వచ్చి రాపిస్తారు మళ్ళీ ఇల్లు నీకు కూడా.
నాకు వద్దురా, నాకు అవసరం.
ఏయ్ బరుగొడ్లు బయటికి బరి ఆగు ఇగో నేను చె
ఏయ్ బరి కొట్టుకాడు, ఏయ్ బరి కొట్టు బరి కొట్టు కళ్ళొద్దాడు, బరి కొట్టు బరి కొట్టు బరి కొట్టు కళ్ళొద్దాడు, బరి కొట్టు కడతా ఉందిరా, బరి కొట్టు కడతా.
నేను చె
నీకేం పర్రా, నీకేం పర్రా, ఏ ఏది నువ్వు నా చెప్పేదే, నాకు అవసరం లేదురా.
కుంటి మొహోడా, నీకు చెప్పేది అర్థమవుతుందా? ఆ పొలంలో చెప్పేది నువ్వు ఆడకెళ్ళి ఆడకెళ్ళి మా ఇల్లు పోయిందయ్యా అని నేను రాపిస్తా.
ఎవడు వెళ్ళిపోతే నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు పోరా, ఏ నాకు అవసరం లేదు పో, ఏ పో పోరా.
మా బాబాయ్ అయినా రెండు ఇల్లు పోయింది మాయి, ఏయ్ రెండు ఎకరాలు మునిగిపోయిందని చెప్పి రాపిస్తా. రెండు బరుగొడ్లు పోయి మాయి నీళ్ళని చదువుతా.
రెండు ఎకరాలు నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు పో.
ఏయ్ లేవా అవసరం లేవా?
నా
బరిగొడ్లు మొత్తం కుందేళ్ళు దోలేస్తా వెళ్ళిపోతాయి.
ఏయ్ ఏ బరికొట్రా, ఏ బరికొట్రా, బరికొట్టు వస్తాను.
ఏయ్ డింగి చెక్క డింగి చెక్క. ఏంది రాళ్ళు ఏంది రాళ్ళు తెస్తున్నా రాళ్ళు
రాలుతేంద్రా, రాలు అందరూ కూడా చంపేస్తా అనుకున్నావు, రాలుతేంద్రా, రాలు అందరూ కూడా చంపేస్తా అనుకున్నావు.
ఏంది రాళ్ళు తెస్తున్నా రాళ్ళు.
యాదవులు అందరూ కూడా నా బరికొట్టుందా లేదు నువ్వు?
సాయంత్రం ఉంటాయా?
ఏం చేస్తా
ఉంటాయా?
మజాక్ చేస్తున్నావు?
వాగులో దోలపోతే అప్పుడు బరుగొడ్లని మొత్తం వాగులో దోలుకెళ్ళి నీ బరుగొడ్లు
ఏం చేస్తా? తోరా తోలు తోలురా లేరా తోలు తోడురా. యాదవులు అందరూ కూడా వాళ్ళు పడతారు అందరూ కూడా తోట తెస్తాను.
వాగులో దోలు తరివేస్తా, కాని రాకుండా చేస్తా.
ఎవడు రాసుకెళ్ళి ముండా కొడతా నీకేం పర్రా?
రాగు కాలువ తొంగి బాగా ఉబ్బి నీ కాలంలో వెళ్ళి బరుగొడ్లని లారీతో గుద్ది తాటిలోకి.
ఇలా ఏం పర్రా నా బరి కొడితే నీకేం పని? ఊపుతా నువ్వు దూకో కాలం, నువ్వు దూకు. ఏ లారీతో గుత్తా, ఏ లారీతో గుత్తావురా, ఏ లారీతో గుత్తావురా?
ఏ ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నా?
సిగ్గులేదు శరం లేదు. ఏంద్రా ఎంతకన్నా నా బరి కొట్టా, నా బరి కొట్ట ఇరది ఇరదిరా ఇరది ఇరదిరా.
కాళ్ళు ఇరగదెత్తా కొడిచావంటే ఈసారి.
యాదవ లంబిడి కొడతా
రాయి పెట్టి చెయ్యి మీ అత్త ఇరిగిపోయి చెయ్య
తలకాయ మీద తలకాయ బయలుద్ది లంబిడి కొడతా అనుకున్నా.
చేస్తావా? ఇచ్చే తీసుకెళ్తా స్టేషన్కి.
రా రా తీసుకెళ్ళరా తీసుకెళ్ళ తీసుకెళ్ళరా.
ఏయ్
ఏయ్ ఏంద్రా లంబిడి కొడక ఆడోడు నేల ఇరుక్కుపోతే ఈడోడు ఇళ్ళ ఇరుక్కుపోతే నాకే పనిరా, నాకే పనిరా.
రైల్వే స్టేషన్లో బఠాన్లు బఠాన్లు గుగ్గిళ్ళు అమ్మేవాళ్ళ నువ్వు.
నువ్వు ఉండవురా, నువ్వు ఉండవురా. అమ్మా నడుకు దెంగోడు లాగా ఉండవురా నీ గడ్డానికి నీ అవతారానికి తోడా.
నేను చెబుతుంది మంచి. నువ్వు ఎట్లుండా
అమ్మా అట్లుండా ఇడ్లీ ఉండా అమ్మేవాడు ఉండట్టుండవురా తోడా.
నువ్వు ఎట్లుండా?
అమ్మా అట్లుండా ఇడ్లీ ఉండా అమ్మేవాడు ఉండట్టుండవురా అతోళ్ళు అమ్మిడి కొడక.
ఏయ్ ఏయ్ ఏ పానీపూరి అమ్మేవాడా?
సిగ్గు లేదు శరం లేదు నీకు. నేను పానీపూరి అమ్మే ఉండరా, పానీపూరి అమ్మే ఉండరు, నువ్వు ఎట్టుండవురా యాదవ్ లోకు సొమ్ము దెంగనాయాలు లోకు ఏంద్రా ఏంది నువ్వు వందే, ఏంది నువ్వు వందే, ఏంది నువ్వు వందే?
రాజస్థాన్ రాజస్థాన్ మహోడా, ఒంట్లు కాసేవాడా? ఏంది ఏంది ఏంది?
గొడ్డు కాసి ఓడిందిరా, గొడ్డు కాసుకుంటా ఏం కాసుకుంటా? నా గొడ్డు నేను కాసుకుంటా, నీకే పర్రా నా గొడ్డు ఏ పని నీకు?
నువ్వు గొడ్లు కాయ్యా, ఇల్లు పడిపోయినాయి, ఆ సామాను జాగ్రత్త రావా నువ్వా?
ఏ
నీకు బాధ్యత లేదా?
ఆడోడు ఇల్లు పడితే నాకే నాకే పని రా, నాకేం బాధ్యత? ఆడు ఇల్లు పడితే పాడి
పోయి పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం తుఫాను వచ్చినప్పుడు ఇల్లు పోయింది అని చెప్పి రాపిచ్చావు నువ్వు డబ్బులు.
ఎవడు నీకు చూసావా, నువ్వు చూసావా? ఎవడు నాకు రాపిచ్చారు?
రాపిచ్చావు రాపిచ్చావు అంటుకు నువ్వు.
ఎవడికి రాపిచ్చారా, ఎవడికి రాపిచ్చారు, ఎవడికి రాపిచ్చారా, ఎవడికి రాపిచ్చారా?
మరి అప్పుడు ఎందుకు రాపిచ్చా? కాదు అప్పుడు రాపిచ్చావు చదువుతున్నారు ఊరు మొత్తం నీ గురించి.
ఎవడు ఎవడురా ఎవడు చేస్తుంది? నాకేం పని రా, నాకు అవసరమా? ఎవడు ఇల్లు నాలుగు పోయినా ఐదు పోయినా చెప్పాలి.
బరుగొడ్లు నాలుగు పోయింది అని చెప్పి రాపిచ్చావు అంటగా.
నీకు చెప్పాను, నీకు నీకు చెప్పానట్రా యాదవులు అంబిడి కొడుక, నీకేం చెప్పానట్రా నేను?
అది ఇప్పుడు వస్తావు రావా?
ఏదో రాను రాను ఏం చేస్తా?
రాకుండా వెళ్ళు.
ఏం చేస్తా పోరా ఏంద్రా ఏంద్రా ఏ ఏంది ఏ అంటున్నావేందా ఏంద్రా?
ఎవరు ఏంది ఇప్పుడు జోక్ చేస్తాను అనుకున్నావు ఏంది?
జోకు నీకు జోకు చెప్తున్నారా? నీకు జోకు చెప్తున్నారా?
సరాగు సరాగు సరాగు.
ఏంది చేస్తా ఏం చేస్తా?
ఆ కాలం పెద్ద కాలం గుంట వేసి తవ్వించాడు అయ్యా, ఈ పొలం నీళ్ళు కావాలని చెప్పి ఊరు మొత్తం నాశనం చేశాడని చెప్పి నీ మీద నీ మీద జైలు శిక్ష ఆగు, మీద నీ మీద జైలు శిక్ష ఆగు, ఏడా జైలు శిక్ష చేపిస్తాగు.
పో చెప్పుకో, ఏ చెప్పుకో, పో చెప్పుకో, చెప్పుకోరా, ఏ చెప్పుకో, పో చెప్పుకో, చెప్పుకోరా, ఎవరు చెప్పుకో చెప్పుకో, జై చేస్తా ఎందుకు చేస్తా?
నువ్వే చేసిన కారణం ఆ మురుగాల గండి వేయించాడని చెబుతా వెళ్ళి ఊరి మీద పడింది
పో చెప్పుకో, నీ దిక్కు నీ దిక్కు అక్కడ చెప్పుకో. ఎవరు ఏదో అమ్మిడి కొడతాను
కాదు వద్దు, ఆ తుఫాన్లో వెళ్ళి నువ్వే అన్నీ నాశనం చేసావని చెబుతా నేనే.
నేను చేశానా? నువ్వురా దెంకేస్తావు, నువ్వు దెంకేస్తే లారీలు చేసుకుని ఎత్తుకెళ్ళి అమ్ముకుతా నువ్వురా ఏదో అంబిడి కొడతా. సిగ్గు సర్వరా నీకు, సర్వ సిగ్గురా నీకు ఏదో అంబిడి.
ఎట్టా కొట్టు ఎట్టా కొట్టు, చేతుకున్న ఏలు మొత్తం ఇరగదీపిస్తా.
ఏం చేస్తా ఏం చేస్తా? ఏళ్ళ నువ్వు ఎరగది ఎరదిరా ఎరది ఎరది అమ్మిడి కొడు దౌడుతుంటే పడిద్దాము.
ఉండవేక ఏ ఏలు ఏళ్ళు ఉంటాయాక నీకా?
ఏం చేస్తావా ఏం చేస్తా?
నేను చెప్పింది మర్యాద ఇను, ఇను వస్తే మంచిది, నీకు డబ్బులు వస్తాయి.
నేను ఎన్నో నేను రాను రాను, నాకు డబ్బులు వద్దేమో.
ఇగో చెప్పేది నువ్వు, నీ పేరు ఈసారి అవార్డు కూడా ఇప్పిస్తా నేను.
ఏ బా
ఇగో మంచి చేసావని చెప్పి వాలంటరీ చూడు, వాలంటరీలో ఫస్ట్ నెంబర్ వన్ నేను చేపిస్తా.
ఏ నాకు అవార్డు దేవత పో, నిన్ను ఎవడు రామల్లా, నాకు అవసరం లేదు. ఏ వద్దంటే ఏ నీకే గుడ్డు సొక్కడం మురిదిలా మీరు గుద్దేనట్టు, గుడ్డు సొక్కడం మురిదిలా మీరు గుద్దేనట్టు.
మోడీ చేత నీకు బహుమతి ఇప్పిస్తా.
మోడీ లేదు నాకు ఈడే పోరా, ఆడోడు మోడీ కొడు నువ్వు మోడీ కొడు, నాకేం పనిరా మోడీ కొడితే నాకేం పని, నీతో నాకేం పనిరా?
ఈ రకంగా మేము పనులు చేస్తుంటే నువ్వు మూడు పాటలు కూర్చుని తింటా.
నాకేం పనిరా?
నీళ్ళు లేక ఇంకెళ్ళి తీసుకొచ్చి బరువు మేపుకుంటావు నువ్వా?
నీ దాంట్లో మేపేనా? నీ దాంట్లో మేపేనా?
నా దాంట్లో కాదు, నువ్వు మర్యాద వచ్చి సేవ సేవ చెయ్యి.
నీ దాంట్లో మేపేనా? లేదు నీ సొమ్ములో మేపా? ఏ నీ దాంట్లో మేపేనా? నీ సొమ్ము ఏమైనా మేపేనా? లేకపోతే నీ ఏమైనా తింటున్నాయా? ఎవడు రాతవా?
పులిహోర ఇప్పిస్తా, ఇగో టీలు ఇప్పిస్తా, జ్యూసులు ఇప్పిస్తా, మజ్జిగ ఇప్పిస్తా.
నీకేం పనిరా? ఏందిరా నాకేం చూసొద్దు తీయవద్దు పోరా, నేను రాను, నేను రారా రాను.
ఒక గంట. ఓయ్ రావా? రావుగా, నువ్వు రాకుండా వెళ్ళు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా పోరా, నువ్వేం చేస్తావా?
అసలు నువ్వు వెళ్ళాక నువ్వు ఉంటావాక? తిరగ తిరగ తిరగతావా తిరగతావా?
తిరక్క తిరగ తిరక్క ఏం చేస్తారా? తిరక్క ఏం చేస్తా? తిరక్క ఏం చేస్తారా? తిరక్క ఏం చేస్తా? తిరుగుతున్నావా? తిడతామంటే ఏందిరా రే?
ఏయ్ తై
తిడతామంటే ఏందిరా? అంబిడి కొడు చంపేస్తా, అంబిడి కొడు తిరిగేదిరా రా, నెత్తి నెత్తి పని కొడతా అంబిడి కొడతాను. యాదవ అంబిడి కొడు యాదవ చెప్తారా?
సరే అరా వెయ్యి ఆగు,
ఏందిరా ఏంది ఏం చేసిందిరా? చంపేస్తా అంబిడి కొడుకు ఈసారిగా నా జోలికి వద్దు.
కాదు ఆగు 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 మాట. బాబాయ్ బాబాయ్ ఇగో నేను మర్యాద చదువుతుంది, నీకు మంచి చదువుతుంది, నీకు డబ్బులు వస్తాయి.
ఏంది నువ్వు? ఏ ఎవరు నీకు బాబాయ్? ఏ ఏ నీ బాబాయ్ నాకు డబ్బులు వద్దు పోరా.
ఇగో మొంథా తుఫాను వల్ల నీకు రెండు లక్షలు నేను ఇప్పిస్తా నష్టపరిహారం.
ఏ పో, నాకు ఏ తుఫాన్తో నాకు వద్దురా.
ఏయ్ బరుగు బరుగుడ్లు లేవండి,
ఏ పోరా, ఏంది నీకే చేస్తున్నా? ఏంది బరిగొట్టు తినే వెళ్ళురా, బరిగొట్టు లేపు లేపురా లేపు లేపు.
రెండు బరుగుడ్లు లేపిస్తా. లేకపోతే అంటే నువ్వు ఉంటావా?
గుద్దుకు రక్తం కక్కుతావు లంబిడి కొడతావు, ఒక్క గుద్దుగా కక్కుతావు. చూడరు అసలు ఏదో లంబిడి కొడక లోకులు సొమ్ము ఆడవాళ్ళు తెచ్చి వరదలు చాలు కొట్టుకుపోతుంటే ఆడ సామాన్ వేసుకుని అమ్ము దంగుతున్నావే, సిగ్గులేదంటే నీకు?
నేనా?
సిగ్గులేదా?
నేను వాలంటీర్ పని చేస్తున్నా, వ్యవస్థ మంచిగా చేస్తున్నా, సమాజం కోసం పని చేస్తున్నా.
లారీ లా లారీలు వేసుకెళ్ళి ఆడ అనుకో సెంట్రల్ అనుకుంటున్నారుగా, లారీలు వేసుకెళ్ళి అమ్ముకుంటున్నాడు ఈడు అని దుర్మార్గాన్ని చేస్తున్నారు ఎదవా.
నీకులాగా స్వార్థపరుడా? నువ్వు స్వార్థ మనిషి, నువ్వు నువ్వు బతికింది బతికనుకుంటున్నావా?
నువ్వురా స్వార్థ మనుషువా?
కాదు, నువ్వు చల్లగుంటే చాలనుకుంటావా? జనాలు బాగుండొద్దా?
నువ్వు బాగుండేవాడైతే ఆడ సామాన్ ఎందుకు వేసుకెళ్తావా? ఆ సామాన్ ఎందుకు వేసుకెళ్తా?
నువ్వు రా చేద్దు.
నాకేం పని ఆడ సామాన్ నీ సామాన్ చేస్తారుకే.
ఇగో నేను చెప్పాను, ఇగో మంచి అవకాశం బాగుపడుతున్నావు నువ్వు.
అమ్ముకునేడు నువ్వు, ఏ అమ్ముకునేడు నువ్వు, లోకు సామాన్ అమ్ముకుని డబ్బులు కోత పెట్టుకుని బ్యాంకులు వేసుకునే తినేది నువ్వురా, బ్యాంకులు వేసుకునే తినేది నువ్వురా, నాకేం పనిరా?
ఇక ఇగో ఇగో నేను నేను మాట చెబుతాను అయ్యా, మొంథా తుఫాను వల్ల వాళ్ళు వస్తారు, పెద్దోళ్ళు వస్తారు.
ఏంది నువ్వు చెప్పేదా? వస్తే బాబాయ్
అయ్యా మొంథా తుఫాను ఉన్నాయి, రెండు ఇల్లు కొట్టుకుపోయినాయి అయ్యా అని చెప్పి పేరు రాపించుకో, డబ్బులు వస్తాయి.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం పో.
ఏయ్ రెండు లక్షల రూపాయలు వస్తాయి, ఇల్లు కట్టిస్తున్నారు, ఇల్లు వద్దాయా నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి చూడు.
పోరా, ఏ ఏ పోరా, నాకు అవసరం లేదు, నాకు వద్దు పో.
చూడు చెప్పేది నా డబ్బులు వస్తాయి తీసుకో.
ఏందిరా నాకు అవసరం లేదు పో.
ఏయ్ నేను చెప్పింది నేను కుంటికాల మొహవాడా,
ఏ పో, ఏ కుట్టుకాలోడా పోరా యాదవా.
బొగ్గు మొహవాడా,
ఏ ఎవరురా ఎవరు బొగ్గు మంకోడా, ఎవరు నువ్వు మంచి మంకోడు అంటరా? ఏ ఎవరురా ఎవరు బొగ్గు మంకోడా, ఎవరు నువ్వు మంచి మంకోడు అంటరా? ఏరా రే నీకే చెప్తున్నా, చంపేస్తున్నా దగ్గరికి వచ్చి ఉంటే ఏంటంట ఏంది?
నువ్వు ఎందుకు కొడుతున్నా?
నేను రాను రానంటే రానంటావింది, రానంటే రానంటావిందిరా, రానంటే ఏ వాళ్ళు నన్ను చేయమంటారు.
ఎందుకు కొడుతున్నా? ఎందుకు? తుఫాను వల్ల జనాలు చచ్చిపోయారు, పొలాలు పోయినాయా, ఇల్లు పోయినాయా?
పోనీ పొలాలు పో, పొలాలు పోరా ఆడ ఉన్నాయి, పంటలు పోయినాయిరా ఎదవా, పంటలు పోయినాయిరా, పొలాలు ఆడ ఉన్నాయి, పంటలు పోయినాయి.
సరే సరే ఈ మాట చెప్పు. పెద్ద వచ్చింది ఆఫీసర్లు వస్తే
ఏది ఆడికి నీకు చెప్పేది? ఆడికి నీకు చెప్పాల్సిన అవసరం లేదురా. ఏంది ఆడికి నీకు చెప్పింది? నేను నీకు చెప్పాలి.
నాకు కోపం ఇదిగో
ఏం చేస్తావు కోపం వస్తే? ఏం చేస్తావు?
వినమా మాట?
ఏది నీ మాట నీకెక్కింది పిచ్చి, నీ అయ్యకి పిచ్చి, నీ తాతకి పిచ్చి, నీకు పిచ్చి, నీ అమ్మకి పిచ్చి, నీ జేజీకి పిచ్చి.
నీ పిచ్చే ఎక్కిందా?
ఎవరు లాంబిడి కొడతా నీ ఎప్పుడు పడతావు? ఎవరు
కాదు, వంత తుఫాను డబ్బులు వస్తాయి నష్టపరిహారం అడగమంటుంటే
ఏ ఎవడు కావాలరా, ఎవడు కావాలరా? నేను తుఫాన్లో తెచ్చానా లేకపోతే పోయానా లేదా చచ్చిపోయినా?
ఏ ఆపద సత్య వచ్చింది మూర్తి నువ్వేమన్నా ఆపదం ఆడవా?
అత్యంత అత్యంత కాక ఏమనుకున్నా ఆయన నీకు లేక లారీ లెక్కించుకో డబ్బులు
సరే పని చేయి, నే నేను పని చేయి. ఇగో నువ్వు రావు పని చేస్తాకి, నా ఈ పది బరుగోడ్లు పోయని చెప్పి నేను రాస్తాను.
రాను
నేను చెప్పేది నేను మా బాబాయ్ ఏం చెబుతా, నేను తీసుకున్న డబ్బులు
రాసుకో. ఏ బాబాయ్ ఎవరు బాబాయ్ నీకు? నీ బాబాయ్నా? నీ బాబాయ్ అంట.
నీకు వద్దన్నావుగా, నేను రాపించుకుంటా, నీ పేరు పెట్టి రాపిస్తా, నాకు ఈ డబ్బులు.
ఏ ఎవరు బాబాయ్ నీకు? ఏ రాపించుకో. ఎవడు రాపిస్తా? ఎవడు పరిగొడు? అవసరం లేదు, అవసరం లేదు.
ఏయ్ నీ ఇగో ఆడికొచ్చి అయ్యా నా బర్రె గొడ్లు పోయినాయి అయ్యా పది బరుగొడ్లు చేయను నీ కమిషన్.
ఏ నేను రాను, నేను రాను, నేను రాను.
ఇగో
ఏ నాకు వద్దు పోరా. ఏంది నా పరిగొడు రాపించేది?
ఇగో గుట్కా వేసేవాడా నీకు, పారు పరాగులు కిల్లీలు ఏం చేసేవాడా ఏం చేసేవాడా
నీ సొమ్మె అనేసాడు, సొమ్మె అనేసాడు.
నువ్వు? ఇగో ఇగో నువ్వు రావా, నీ మంచి అవుతా రావా?
ఏ మర్యాద కూడా తెలియవు. రాను రాను పో, రాను రాను.
రావుగా. సరే రేపు పొద్దున్న వెళ్తా ఉండు, నువ్వు రాకుండా వెళ్ళు వెళ్ళు.
ఏం చేస్తా ఏం చేస్తా
నీవు ఒక్కడే కానీ ప్రభుత్వం నుంచి అందితే ఒకటి బీ ఒక బీమా కానీ ఈసారి ఏదైనా అయినా కానీ అప్పుడు చదువుతుంది నీ వ్యవహారం.
ఏం చేస్తా పో.
నీ పేరు లేకుండా చేస్తే
ఏది చెప్పేది? ఏ నా పేరు చెప్పేది,
పేరు లేకుండా చేస్తే.
ఏ నా పేరు చెప్పేది.
ఏయ్!